బైబిల్లో ఉన్న ఒక అబ్బాయి ఎక్కడికో వెళ్ళి ఒక అన్యురాల్ని చూసి మోహించి, ఆ అమ్మాయిని పెళ్లి చేయండి నాకు, లేకపోతే నేను విషం తాగి సత్తా, నేను బతకను, నా శవాన్ని చూస్తారు, అట్లా ఎట్లా బెదిరించాడు. బైబిల్లో సంగతే చెప్తాను. నేను బతకనిక చచ్చిపోతా, దాన్ని ఆ అమ్మాయిని తీసుకుని నా పెళ్లి చేస్తారా లేదా అని బెదిరించాడు తల్లిదండ్రులు. ఒక అబ్బాయి. వాళ్ళ తల్లిదండ్రులు ఎవరంటే పిల్లలు లేక పిల్లలు లేక పిల్లలు లేక రాత్రి ప్రార్థనలు చేసుకుని ఏ దేవుని చేత గర్భం ధరించబడి వరపుత్రుడు పుట్టాడు. పుట్టకముందే దేవుడేం చెప్పాడు? వానికి క్షౌరం కత్తి, మంగళ కత్తి వాడి తల మీద కానీ గడ్డం మీద కానీ పడకుండా, మత్తు పదార్థాలు ఏమి వాడి దగ్గరికి రానివ్వకుండా వాడిని పవిత్రంగా పెంచమని దేవుని చేత హెచ్చరికలు ఇవ్వబడ్డాయి. అయితే దేవుని హెచ్చరికలన్నీ పక్కన పెట్టి ఈ తల్లిదండ్రులు తిమ్నాతు వెళ్ళారు. ఆ అమ్మాయినిచ్చి పెళ్లి చేద్దాం, ఆ అమ్మాయిని అడిగి పెళ్లి చేద్దామని వెళ్ళారు. దేవుడు చెప్పింది ఆలోచన వదిలిపెట్టారు. వాడి మనస్సు వాడి ఇష్టము చెయ్యాలని తల్లిదండ్రులు తీర్మానం చేశారు. ఈ రోజున అనేక కుటుంబాల్లో ఈ ఆడపిల్లల జీవితాల్లో కానివ్వండి, మగ పిల్లల జీవితాల్లో కానివ్వండి, వాళ్ళ ఇష్టానికి వదిలిపెట్టేస్తున్నారు విచ్చలవిడిగా. సరే, అట్లాగే వదిలిపెట్టి ఆ అబ్బాయికి తాను కోరిన అమ్మాయిని పెళ్లి చేశారు. దేవుడి ఆలోచన వదిలిపెట్టారు. వాక్యం చెప్పినట్టుగా ప్రవర్తించక వాక్యానికి భిన్నంగా ప్రవర్తించి చేశారు. ఒకరోజు వాళ్ళిద్దరూ తల్లిదండ్రులు ఇద్దరు ఒక దగ్గర స్తంభానికి ఆనుకొని ఇట్లా పైకి చూస్తే ఏడుస్తున్నారు. ఏంటమ్మా ఏం చూస్తున్నారు మీరు? అయినా మీరు ఇక్కడికి వచ్చారేంటి అని అడిగితే, అయ్యా వీడు నా కొడుకయ్యా, వీడు నా కొడుకయ్యా, వాడిని సంకెళ్ళ చేత కట్టేశారయ్యా, కొరడాలతో కొడుతున్నారు బాబు, చూడండి ఆ కడ్డీలు తీసుకొచ్చి ఆ కళ్ళు ఓడి పీకేస్తున్నారు చూడండి అయ్యా, వీడు నా కొడుకయ్యా.
నా ప్రియమైన సహోదరులారా, తల్లిదండ్రుల తర్వాత ఎక్కడ నిలుస్తారు? ఎక్కడ నిలిచేది? వాళ్ళు పెంచుకోకపోతే మీ పరిస్థితులు ఏమిటి? పెంచుకునే చేత కాదు. కళ్ళు ఊడదీస్తుంటే ఆ తల్లి తండ్రుల తండ్రులు తల్లడిల్లిపోతున్నారు అక్కడ ఎదురుగా నిలబడుకుని. వాళ్ళు దొంగలకి, జైల్లో ఉన్న వాళ్ళకి తిరగలు విసిరి, ఆ విసిరిన ఆ పిండితో జైల్లో ఉన్న వాళ్ళకి రొట్టెలు చేసి పంచుతున్నారు. వీడికి అన్నం పెట్టట్లా, వీడి తిరగలు విసురుతున్నాడు, వీడి విసిరిన పిండి వాడు తింటున్నారు దొంగలు. మీ కష్టార్జితం ఎవరు తింటున్నారు ఇప్పుడు ఆలోచించండి. మీ కష్టార్జితం దొంగలు తింటున్నారా? దేవుని దేవుని సేవకులు తింటున్నారా? దేవుని సేవకేమైనా పనిచేస్తుందా? దేవుని సేవకేమైనా సహకరిస్తుందా? మీ కష్టార్జితం ఎవరు తింటున్నారు? ఎవరు తింటున్నారు? తల్లిదండ్రుల ముందు కొరడాతో కొట్టి వాడి శరీరాన్ని చీలుస్తా ఉంటే, కళ్ళు మార్చి పారేస్తా ఉంటే, కడ్డీలతో మార్చి పారే కళ్ళు రెండు గుడ్లు కాల్చేస్తా ఉంటే ఏ తల్లి సహిస్తుంది? ఏ తండ్రి సహిస్తుంది? కారణం ఏంటో తెలుసా? ఆ రోజు తిమ్నానులో ఒక అమ్మాయిని చూసి వచ్చాను నేను. ఆ అమ్మాయి నాకు ఇచ్చి కానీ పెళ్లి చేయకపోతే, మీరు మాట్లాడి చేయకపోతే నేను చస్తా అన్నాడే. మరి సావరా, ఎవడరా నువ్వు? దేవుడు చెప్పిన మాట వినమంటావా? నీవు చెప్పిన మాట వినమంటావరా? నేను నేను ఎలా పంచమని దేవుడు చెప్పాడు తెలుసా? అలాగే పెంచాను రా ఇప్పటి వరకు. నా కొడుకు పుట్టలేదు అనుకుంటాను రా. పుట్టి ప్రయోజనం ఏమిటిరా? నేను మరలా నీ కళ్ళు తీస్తుంటే నేను నిలబడాలి కదరా. కొరడాలతో కొడుతుంటే నేను నిలబడి చూడాలి కదరా. తిరగల విసిరుతుంటే నేను చూడాలి కదరా నిన్ను. ఆ బాధ అంతా నాకెందుకు వచ్చింది గొడవరా? నీ కళ్ళు ఆశించినట్లు, నీ శరీరం కోరుకున్నట్లు నీవు ప్రవర్తించే ప్రవర్తన పిల్లల జీవితాలకు ఏ విధంగా బుద్ధి చెప్పి వాళ్ళు నడవవలసిన మార్గాలు వాళ్ళకి నేర్పిస్తున్నారు.
నా ప్రియమైన సహోదరులారా, ఈ రాత్రి ఎందుకో ప్రభు ఒక ప్రత్యేకమైన శైలిలో నీతో అనేక విషయాలు మాట్లాడాడు. కుటుంబాలు ఏ విధంగా ఉండాలి, పిల్లల్ని ఎలా పెంచుకోవాలి, స్త్రీ బాధ్యత భారం ఏంటి, వ్యక్తిగతంగా మీ అనుభవాల్ని పరీక్షించుకోవాలి.